హలో ఫ్రెండ్స్, నమస్తే. రేషన్ కార్డుదారులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్. రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎన్నేళ్ల నుంచి రేషన్ కార్డుల కోసం చేస్తున్న నిరీక్షణకు మోక్షం లభించింది. మీ పాత రేషన్ కార్డులో కొత్త సభ్యులను చేర్చే ప్రక్రియ మొదలైంది. ఇప్పటివరకు రేషన్ కార్డులు అవసరం లేని సభ్యులను తొలగించడం కొనసాగగా తాజాగా కొత్త సభ్యులను చేర్చేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాంతో తెలంగాణ పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డులో కొత్త సభ్యుల చేరిక కోసం దరఖాస్తులు పరిశీలిస్తుంది. అయితే ఇప్పటివరకు రేషన్ కార్డుల సభ్యుల తొలగింపు కొనసాగగా తాజాగా కొత్త సభ్యుల చేరిక ఆప్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దాంతో దరఖాస్తులు పరిశీలించి కొత్త సభ్యులను అధికారులు ఆమోదిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు జారీ అయినప్పటికీ ఏడేళ్ల వయసు దాటిన వారికి మాత్రమే రేషన్ సరుకులు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. పెండింగ్ దరఖాస్తులు ఇరవై శాతం మేర పరిష్కరించి వాటికి సైతం మే నెల రేషన్ కోటాను సర్ పౌర సరఫరాల శాఖ కేటాయించింది. మిగతా దరఖాస్తులు ఆన్లైన్ ద్వారా పరిశీలించి ఒక్కొక్కటిగా ఆమోదిస్తున్నారు. తెలంగాణలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల కుటుంబాలకు దాదాపు తొంభై లక్షల మేర రేషన్ కార్డులు ఉన్నాయి. అయితే కానీ రాష్ట్రంలో గత కొన్నేళ్ళుగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయకపోవడంతో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఈ కార్డులు లేక ఉచిత వైద్యం సైతం చేయించుకోలేకపోతున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాక రేషన్ కార్డులపై కదలిక వచ్చింది. అయితే రేషన్ కార్డుల జారీలో జాతీయ జరుగుతున్న దరఖాస్తుల పరిశీలన కొనసాగించి అధికారులు చెబుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రేషన్ కార్డుల కొత్త సభ్యుల చివరి కోసం దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. ఉమ్మడి కుటుంబాలు వేరే రెండు మూడు కుటుంబాలు విడిపోయిన కుటుంబంలో కొత్త వ్యక్తి పుట్టిన ప్రత్యేకంగా రేషన్ కార్డు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka చెప్తున్నప్పటికీ తమకి ఇంకా రేషన్ కార్డులు రాలేదని దరఖాస్తులు దరఖాస్తుదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే త్వరలోనే వీటిని పరిశీలించి రేషన్ కార్డులు జారీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.